హాయ్ అండి, నేను మీ సంధ్య THANDALO TELUGU AMMAYI. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే ట్యూస్డే రో వ్లాగ్ అండి. టైం అయితే ఇక్కడ మార్నింగ్ త్రీ ఫార్టీ అయింది. నిన్నటి వీడియోలో చెప్పాను కదా, నేను మా సిస్టర్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను అనేసి. ప్రతిరోజు నేను త్రీ ఫార్టీకి అంతా నిద్ర లేస్తాను కదండి, అలాగే ఈరోజు కూడా మెలకువ అయితే వచ్చేసింది. మా సిస్టర్ అయితే త్రీ థర్టీకి అంతా నిద్ర లేచి ఇంట్లో మొత్తం క్లీనింగ్ అయితే చేసేసింది, బయట కూడా కసువు అయితే చిమ్మేసింది. ఇంకా నాకైతే ఇక్కడ ఏం పని చేయాలో అర్థం కాదండి, ఏమి పని కూడా ఉండదు. అందుకైతే వాకింగ్ చేస్తూ మా సిస్టర్తో అయితే మాట్లాడుతున్నాను. నిన్న నైట్ అయితే నేను రావడానికి కొద్దిగా లేట్ అయింది కదండి. మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో నైన్కి అంతా నిద్రపోతారు, అందుకు నిన్న రాగానే ఇంకా తిని పడుకున్నాను అనమాట. ఇంకా తనతో అయితే ఏమీ మాట్లాడలేదు, మార్నింగే మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. నిన్నైతే మా సిస్టర్ ఇలా ముగ్గు అయితే పెట్టుకుంది. ఎంత బాగుంటుందంటే మా సిస్టర్ వాళ్ళ ఇంటి దగ్గర చాలా బాగుంటుందండి. తులసమ్మ వారు దగ్గర చాలా బాగా నచ్చుతుంది అనమాట. అలా ఫ్లవర్స్ మధ్యలో ఉంటుంది. ఇంకా అలా ఒక హాఫ్ అన్ అవర్ దాకా బాగా వాకింగ్ చేసిన తర్వాత ఇంకా బ్రషింగ్ అయితే చేస్తున్నానండి. మా సిస్టర్ కూడా కార్తీక పూజలు చేస్తుంది. కార్తీక పూజలు చేయకపోయినా తెల్లవారుజామున లేయాలి అనేసి లేస్తుందనమాట. ప్రతిరోజు అంటే నేను ఇలా ప్రతిరోజు తెల్లవారుజామున లేవడమైనా, ఇలా పూజ చేసుకోవడమైనా, ప్రతిరోజు నేను ఇంత మెయింటెనెన్స్గా ఉన్నాను అంటే ప్రతి దానికే కారణం అయితే మా సిస్టరేనండి. ఎందుకనంటే మా సిస్టర్ తెల్లవారుజామునే లేయ లేవాలి, లేస్తే ఎంత బాగుంటుందనేసి చాలా బాగా చెప్తుందనమాట. అలా నేను పె మ్యారేజ్కి ముందు నిద్ర లేచేదాన్ని, తర్వాత అయితే మాత్రం మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని డేస్ అయితే నిద్ర లేవలేదు. అంటే మా ఇంట్లో వాళ్ళు ఏం పని ఉంటుంది, ఏం పని ఉండదు కదా, మార్నింగ్ అయిన తర్వాతనే చేసుకోవచ్చు కదా అంటారు కదా, అలాగే ఉండేదాన్ని. కానీ ఎంత మనకి పని ఉన్నా లేకపోయినా మన కేర్ మనకైనా, మన ఇంట్లో పనులు మనకైనా తెల్లవారుజామునే చేసుకోవాలి. అది బ్రహ్మ ముహూర్తం, మనం ఏమనుకుంటే అది జరుగుతుంది. ప్లజెంట్గా ఇంట్లో ఉండాలి అనేసి మా సిస్టర్ చెప్తుందనమాట. అలాగే తను చాలా బాగా మెయింటైన్ చేసుకుంటుంది. ఇంకా నాకైతే ఇక్కడ ఏం పని చేయాలో అర్థమే అవ్వడం లేదండి. నాకు అందులోనూ సింక్లో అంట్లు తోమడం అంటే చాలా ఇష్టం అనేసి మీకు చాలాసార్లు చెప్పాను కదా. మా సిస్టర్ అయితే ఇంట్లో కసువు జిమ్మేసింది, మాపింగ్ చేసేసింది, మొత్తం బయట కూడా క్లీన్ చేసేసుకుంది. తనైతే హెడ్ బాత్ చేయడానికి వెళ్ళింటే నేనైతే కొద్దిగా సామాన్లు ఉంటే అవైతే తోముతున్నాను. ఇంక ఇక్కడ నాకైతే పెద్దగా ఏమి పని అయితే ఉండదండి. నేను ఎక్కడికైనా వెళ్ళి ఫ్రీగా ఉన్నాను అంటే మా సిస్టర్ వాళ్ళ ఇంటికే అనమాట. ఇంకా నాకు ఎక్కడికి వెళ్ళినా నేనైతే ఫ్రీగా అయితే ఏముండను, కానీ కొద్దిగా నాకు ఫ్రీగా ఉంటాను అంటే నేనైతే మా సిస్టర్ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటాను అనమాట. ఇంకా నిన్నటి వీడియోలో నేను నేను మా సిస్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, వన్ డే మా సిస్టర్ దగ్గరికి ఉంటాను. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఎందుకు వెళ్తున్నానో కమెంట్ చేయండి అంటే చాలామంది కేదారేశ్వర వ్రతానికి అన్నారండి. అవునండి, మేము కూడా కేదారేశ్వర వ్రతానికే వచ్చాను అనమాట. మా సైడ్ మేము నోములు అంటాము, నోములకు వచ్చాను. ఇంకా తర్వాత అయితే తను హెడ్ బాత్ చేసేసి వచ్చేసిన తర్వాత మొత్తం పూలు అయితే తెంచుకుంటుందండి. ఇక్కడ చాలా ఎక్కువగా కాస్తాయన్నమాట పూలు, చాలా బాగుంటుంది ఇక్కడైతే, చాలా చాలా బాగుంటుంది తులసమ్మ వారి దగ్గర. ఇంకా తనైతే మళ్ళీ ఇక్కడ మొత్తం తులసమ్మ కోట దగ్గర కూడా మళ్ళీ క్లీన్ చేసేసి ముగ్గు అయితే పెట్టేసింది, బియ్యం పిండితో ముగ్గు అయితే పెట్టేసింది.
ఇంకా తర్వాత అయితే మొత్తం తులసమ్మ వారు అయితే ఇలా ఉంటారనమాట. చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. అంటే కొంతమంది అపార్ట్మెంట్స్లో ఉంటే ఇలా ఇలాంటివి యూజ్ అంటే ఇలా పెట్టుకోకూడదు ఇలా పెట్టుకోకూడదు అంటారు కదండి. అలా ఏమీ లేకుండా మా సిస్టర్ అన్నీ నీట్గా మెయింటైన్ అయితే చేస్తుంది. ఇంకా ఇక్కడైతే చాలా సింపుల్గా ముగ్గు వేయడానికి ఉంటుంది అనమాట. ఇంటి ముందు కొద్దిగా ప్లేస్ ఉంటుంది కాబట్టి ఆ కొద్దిగా ప్లేస్లోనైతే ఇలా ముగ్గు అయితే పెట్టేసుకుంటుంది. ముగ్గు పెట్టేసి గడప కూడా నీట్గా అయితే పూజించేసుకుంటుంది. తను అలా మొత్తం ముగ్గు పెట్టి పూజ కంప్లీట్ అయ్యేసరికి తనైతే ఫైవ్కి అంతా కంప్లీట్ చేసేసుకుంటుందండి. పూజ మొత్తం అయిపోతుంది ఫైవ్కి అంతా. ఇంకా నేను కూడా మళ్ళీ హెడ్ బాత్ చేసేసి వచ్చేసాను అనమాట. నేను హెడ్ బాత్ చేసేసి వచ్చేసిన తర్వాత ఇంకా షూట్ చేశాను. తనైతే ఫైవ్కి అంతా పూజ కంప్లీట్ చేసుకుంటుంది ప్రతిరోజు అయితే. ఇంకా ఈ రోజైతే ఒక ఫ్రూట్ అయితే పెట్టిందండి. దానిమ్మ అయితే పెట్టి ఇంకా మొత్తం అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకుంది. ఇంకా బయట గడప దగ్గర దీపాలు అయితే పెట్టలేదన్నమాట. నేను కూడా కార్తీక పూజలు చేస్తాను కాబట్టి మా సిస్టర్ అయితే ఇక్కడ గుడిలో దీపాలు పెట్టింది. నేనైతే ఇంకా గడప గడప దగ్గర దీపాలు పెడతాననేసి అలాగే ఉంది. ఇంకా నాకు కూడా మొత్తం దీపపు ప్రమిదల్లో మొత్తం అంతా సెట్ చేసి ఇస్తుందన్నమాట. మన గురించి అంటూ ఆలోచించేది ఎవ్వరూ ఉండరండి. ఒక సిస్టర్ ఒక మదర్ తప్ప మన గురించి మన అని ఆలోచించేది ఎవ్వరూ ఉండరు. మన సిస్టర్ మన మదర్ తప్ప నా గురించి అయితే మాత్రం ఎవ్వరి గురించి అయినా ఎవ్వరూ ఆలోచించారనమాట. ఇంకా ఎంత ప్లజెంట్ అనిపించిందంటే నేను మార్నింగ్ ప్రతిరోజు ఎన్ని పనులు చేసుకునేదాన్ని, ఈరోజు అయితే పని చేద్దామన్నా కనపడదనమాట. అసలు ఏమీ ఉండదు అసలు వర్క్. ఇంకా అలా ప్రశాంతంగా గడుస్తుందనమాట. ప్రశాంతంగా నిలబడి కొద్దిగంత బొట్టు అయితే పెట్టుకున్న తర్వాత దీపం అయితే వెలిగించి ఇచ్చిందండి, నేను ఈ గడప దగ్గర పెట్టాలి అనేసి. ఇంకా తర్వాత అయితే నేను కూడా గడప దగ్గర అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఈ టూ డేస్ అయితే మాత్రం నా ఫ్యామిలీలో వ్లాగ్స్ అయితే వస్తాయండి. నా ఫ్యామిలీతో వ్లాగ్స్ మీకేమ ఎలా అనిపించాయో కమెంట్ చేయండి. ఇలా వ్లాగ్స్ అంటే ఇంకా లెంతీ వీడియోస్ పెట్టాలనుకుంటున్నారు, ఇలా లెంతీ వీడియోస్ మీకు పెడితే మీరు చూస్తారా లేదా అనేది కూడా కమెంట్ చేయండి కంపల్సరీ. నా నా వీడియో కంటెంట్ ఇంకా లాంగ్ ఉండాలి అనుకుంటున్నాను, మీరేమంటారు అనేది కమెంట్ చేయండి కమెంట్ చేయండి. ఇంకా ఇక్కడ ఉన్నాను కదండి, సడన్గా ఏ అంటే వీళ్ళ ముందు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా ఇబ్బంది ఉందని చెప్పాను కదా నిన్నటి నుంచి, అలా అనిపిస్తుంది అనమాట. తర్వాత అయితే ఇంకా ఇక్కడ కూడా దీపం అయితే పెట్టేశాను అనమాట. నాకైతే ఫోర్ దీపాలు అయితే పెట్టేశానండి. ఇలా తులసమ్మ వారికి అంటే ఆనవాయితీ ఉన్న వాళ్ళే పెట్టుకోవాలి. నాకు చాలా ప్లేస్ ఉంటుంది, చాలా మొక్కలు ఉంటాయి, కానీ నా దగ్గర కూడా ఇలా తులసమ్మ వారి కోట అయితే ఉండదండి. ఎందుకనంటే ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కరికి ఆనవాయితీ ఉంటుంది, మాకైతే లేదనమాట. అలా ఇంకా ఫస్ట్ అయితే కొత్తిమీర వాటర్ అయితే చూసేయండి. ప్రతిరోజు నేను జీరా వాటర్, మేతి వాటర్ ఇవైతే తాగుతాం కదండి. వీళ్ళైతే మాత్రం వెజిటేబుల్ వాటర్ కూడా తాగుతారనమాట. ఇంకా నా కోసం ఏమేమి పిండి వంటలు చేసింది అనేది కూడా చూపిస్తుంది. ఫస్ట్ అయితే చు చుట్టాలండి, ఎంత బాగున్నాయంటే టేస్టు. నేనైతే ఎన్ని తిన్నానంటే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. చాలా పర్ఫెక్ట్గా చేస్తుందనమాట. అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. నిన్న నైట్ కొద్దిగా లేట్ అయింది కదండి నేను రావడానికి, ఇవన్నీ ఏం చూడలేదనమాట. రాగానే తిన్నాను, పడుకున్నాను. ఇంకా ఇవి ఇంకా తెల్లవారుజామునే చూపిస్తుంది అనమాట. పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా అలా తీసేసుకొని మార్నింగే తినేస్తున్నాను. ఇంకా మా సిస్టర్ అయితే టైలరింగ్ చేస్తుందండి. అంటే జెంట్స్ బట్టలు కుడుతుందనమాట. జెంట్స్ కుడుతుంది. మా పిల్లలు మా మా ఉదయ్ చాలాసార్లు వేసుకొని ఉంటాడు కదా అవే. ఇంకా నేను ఇక్కడ ఫైవ్ ట్వంటీకి అంతా మార్నింగే తినేస్తున్నాను. ఫైవ్ ట్వంటీకి అంతా తినేసి చుట్టాలు చూస్తే ఆగలేకపోతున్నాను అనమాట. ఆ టేస్ట్ని చూసి తెల్లవారుజామున అయితే కూర్చొని తినేసాను. ఇంకా కొత్తిమీర అంటే నేను ఒక్కొక్కరం ఒక వాటర్ తాగుతాం కదండి, అలాగే మా సిస్టర్ వాళ్ళు కూడా మేతి వాటర్, జీరా వాటర్, వాటితో పాటు కొత్తిమీర వాటర్ కూడా తాగుతారనమాట. కొత్తిమీ కొత్తిమీర వాటరు, కాకరకాయ వెజిటేబుల్ వాటర్ చాలా తాగుతారండి. బెండి బెండకాయతో వాటర్ తాగుతారు. అంటే బెండకాయ కట్ చేసి నైట్ మొత్తం నానబెట్టేసి మార్నింగ్ లేవంగానే తాగుతారంట. ఈ రోజైతే కొత్తిమీర వాటర్ తాగారనమాట. అలా ఒక కట్ట కొత్తిమీర తెచ్చేసుకొని ఒక వన్ అవర్ పాటు ఉడికించిందండి. అలా కొద్దిగా వాటర్ వేసి బాగా అంటే మనం వేసిన వాటర్కి ఆఫ్ అవ్వాలన్నమాట కొత్తిమీరలో ఉడికితే తర్వాత అయితే తాగుతారు. అలా తాగితే కొత్తిమీర వాటర్ తాగితే కిడ్నీస్కి బాగా పనిచేస్తుందంట అండి. మీలో ఎవరికైనా అలా కిడ్నీస్లో అంటే కిడ్నీ ప్రాబ్లం ఉంది, మాకు ఏమైనా రాళ్ళు ఉన్నాయని చెప్పారు అంటే కంపల్సరీ ఇప్పటి నుంచే కొత్తిమీర వాటర్ అయితే తాగడం స్టార్ట్ చేయండి. ఇంకా తర్వాత అయితే మాత్రం ఇంకా అలా నేను కొద్దిగంత ఆలు పైన చొక్కొక్కటి తీసాను అనమాట. ఇంకా తర్వాత నేను హెడ్ బాత్ చేసి ఇంకా అలా కొద్దిగా చుట్టాలు తినేసి ఇంటి లోపలికి వచ్చేసేసరికి మొత్తం పిండి కలిపి మొత్తం రెడీగా పెట్టిందండి. ఇంకా తనైతే పూరి అయితే మొత్తం ఫ్రెష్ చేస్తుంది, నేనైతే కాలుస్తున్నాను అనమాట. తను కూడా మా సిస్టర్ కూడా స్కూల్కి అయితే మా మా సిస్టర్ అబ్బాయి కూడా స్కూల్కి అయితే వెళ్తాడండి. అందుకైతే క్యారీ కోసం అయితే స్పీడ్గా వేసేస్తుంది అనమాట. సెవెన్కి అంతా వెళ్ళిపోతాడు. చాలా స్పీడ్గా చేయాలి, అందుకైతే ఇంకా మార్నింగే పూరి అండ్ కర్రీ చేసింది, ఇంకా రైస్ కూడా చేసింది అనమాట. మొత్తం ఇద్దరం కలిసి చేసు ఎన్ని మాటలు ఉంటాయంటే మాకు ఎన్ని మాటలు ఉంటాయో మాకే అర్థం కాదనమాట. ఇప్పుడు రిపీట్ మేము ఏం మాట్లాడుకున్నాము అని గుర్తు తెచ్చుకుంటే కూడా చాలా ఫన్నీ అనిపిస్తుంది. ప్రతిరోజు మేము మా ఫ్యామిలీ గురించి ఇలా కలిసినప్పుడల్లా any time twenty four hours మాట్లాడుకునే మేము ఈసారి ఎక్కువ మాటలలో నా యూట్యూబ్ గురించే ఉన్నాయండి. అంటే నా యూట్యూబ్లో మీరు ఎవరెవరు కామెంట్ చేశారు, ఏమేమి కామెంట్ చేశారు అనేసి ప్రతి ఒక్క కమెంట్ చదువుకుంటూ మాట్లాడుకుంటూ ఇలాగే ఉందన్నమాట. చాలా సంతోషంగా అనిపించింది యూట్యూబ్ కూడా మా ఫ్యామిలీ అయిపోయినందుకు నాకైతే. ఇంకా తర్వాత అయితే మాత్రం మా సిస్టర్ ప్రెస్ చేస్తూ ఉంటే నేనైతే మొత్తం అంతా కాలుస్తున్నానండి. ఏ రెసిపీ నేను క్లియర్గా షూట్ చేయలేకపోయాను, ఎందుకనంటే మా సిస్టర్ చాలా స్పీడ్గా చేస్తుందండి వరకు. అంటే నేను మళ్ళీ వెళ్ళి చూ షూట్ చేద్దామనే లోపు మా సిస్టర్కి అంటే నేను కెమెరా పెడతాను అనంత అంటే సడన్గా ఉండదండి. ఫస్ట్ అయితే నాకు తెచ్చి అంటే చేసి నా దగ్గర తెచ్చి ఇవ్వాలి, నేను తినాలి అనే అనేలాగే ఉంటుందన్నమాట మా సిస్టరు. అంటే నాకు సర్ప్రైజింగ్గా ఏదైనా తెచ్చి పెట్టాలి, నేను తినాలి అనేటట్టే ఉంటుంది. ఇంకా అదే చెప్తున్నాను అనమాట, ఖచ్చితంగా నేను కూడా కొన్ని షూట్ చేసుకుంటాను, ముందే నాకు చెప్పక్క అనేసి చెప్తున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇలా ప్రెస్ చేస్తూ అందుకు ఈరోజు చాలా వరకు చాలా చేసినా కూడా నేను షూట్ చేయలేకపోయానండి. అలా సడన్గా తె తెస్తుందన్నమాట తినడానికి. ఇంకా ఇంకా నేనైతే ఇంకా అందుకు షూట్ చేయలేకపోయాను.
ఇంకా మొత్తం అంతా పూరీస్ అయితే కాలుస్తున్నానండి. ఇక్కడ మా సిస్టర్ పూరి పిండి అంటే ఎలా మైదా పిండి, గోధుమ పిండి ఇలాంటివి ఏమీ కాదండి, గోధుమలు మిల్లాడించిన పిండితోనే పూరీలు అయితే చేస్తుంది. ఇంకా తర్వాత అయితే మాత్రం మా సిస్టర్ వాళ్ళ బాబుకి ఏమేమి క్యారీ పెట్టిందంటే కొద్దిగా రైస్, కొద్దిగా పెరుగు వేసింది. పైన అయితే పెరుగు పచ్చడి అనమాట. వాళ్ళు వాడు ఆలు కర్రీ తీసుకోడంట, అందుకైతే పచ్చడి వేసుకే పచ్చి పచ్చడి వేసుకున్నాడు. ఎంత తక్కువ పచ్చడి అంటే నాకైతే చాలా, అంటే ఎంత తక్కువ రైస్ అంటే చాలా తక్కువ అనిపించింది అనమాట. ఆ స్కూల్లో అంత టైం ఉండదంట అండి తినడానికి, అందుకు చాలా తక్కువ తీసుకుపోతారు. ఇంకా తర్వాత అయితే మాత్రం వాషింగ్ మిషన్లో బట్టలు వేసింది. మార్నింగ్ లేవంగానే నేను అంటే మార్నింగ్ మార్నింగే బట్టలు అయితే వేశారంట. నేను ఇంకా నేనే తీస్తాను అంటే నాకు ప్రతిరోజు నేను బట్టలు నానబెట్టాలి, పిండాలి ఇలా ఉంటాను కదండి. అలా బట్టలు మిషన్లో వేస్తే పిండి బయటకు వస్తే నాకు అదొక సంతోషం అనమాట. అంటే ప్రతిరోజు ఇలా పిండి అది ఆ మిషనే పిండి అలా ఆరబె పిండి మొత్తం ఇస్తే నేను ఆరబెట్టడం నాకు చాలా హ్యాపీ అనమాట. నేనే తీస్తాను అనేసి తీసాను, కానీ నాకు తీయడానికి రాలేదంట. పక్కనే ఉండి చెప్తుందనమాట, ఒక్కొక్కటి నిదానంగా తీయాలంట. నాకైతే రాలేదు, సడన్గా తీసానంట నేనైతే. ఇంకా అలా చెప్తుందనమాట. తర్వాత ఇంకా ఇంకా అక్కడ మొత్తం బట్టలు మొత్తం అయిపోయిన తర్వాత ఇది గీతకైతే లంగా చోళీ కుట్టాలనేసి ఈ క్లాత్ అయితే తీసుకున్నానండి. ఇది అయితే ఒక షాలు అనమాట. ఇది లంగా చోళీలకు చాలా బాగుంటుందండి. మనము బయట తీసుకునే వాటికంటే, అంటే మనం లంగా చోళీలకు తీసుకునే వాటికంటే ఇది బాగుంటుందన్నమాట. క్లాత్ చాలా రీజనబుల్ కాస్ట్ వస్తుంది. అది కుట్టిన తర్వాత ఫైనల్గా ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. తర్వాత అయితే మాత్రం అలా అయిపోయిన తర్వాత మా సిస్టర్ అయితే ఇవి క్లీన్ చేస్తుంటే నేను షూట్ చేశాను అనమాట. పీతాంబరి పౌడర్తో మాత్రమే మా సిస్టర్ ఎంత బాగా క్లీన్ చేస్తుందో చూడండి. ఇవన్నీ ఎందుకు ఇలా ఉన్నాయంటే మా సిస్టర్ వన్ మంత్కి ఒకసారి వీటిల్లో ఉప్పు వేసి పెడుతుందండి. ఈ గ్లాసెస్లో ఉప్పు వేసి పెడుతుందనమాట. ఈ గిన్నెలో వచ్చేసి ఫ్లవర్స్ వేసి పెడుతుంది. ఈ గిన్నె అయితే వన్ వీక్ ఒకసారి క్లీన్ చేస్తుందంట. ఈ గ్లాసెస్ అయితే వన్ మంత్కి ఒకసారి క్లీన్ చేస్తుందంట అండి. అలా ఉప్పు వేసి మన ఇంట్లో బెడ్రూమ్లో గనక బెడ్రూమ్లోనైనా కిచెన్లోనైనా పెట్టేస్తే అలా నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి మంచి కలలు వస్తాయంట అండి. బెడ్రూమ్లో పెడితే అంటే నెగిటివ్ థాట్స్ ఏమీ లేకుండా మంచిగా వస్తాయంట కలలైనా కూడా. ఇలా క్లీన్ చేసిందనమాట. ఎంత సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది కదా ఇలా ఇలా క్లీన్గా చూస్తే. ఇది మీకు ఏమైనా అలా ఎలా క్లీన్ చేసింది అనేసి మీకు ఏమైనా వీడియో కావాలంటే నాకు కంపల్సరీ కామెంట్ చేయండి. నేను షూట్ చేశాను అనమాట. అంటే చాలా ఈజీగా క్లీన్ చేసేసింది, చాలా ఈజీగా మెయింటైన్ చేస్తుంది అనమాట వాటిని. ఇంకా ఉప్పేసి పెడుతుంది అన్నాను కదండి, అలా ఉప్పేసి కంపల్సరీ మీలో ఎవరైనా పెట్టాలనుకుంటే కూడా పెట్టండి. ఎందుకనంటే మీరు అక్కడ ఎక్కడైతే మీరు ఉప్పు పెడతారో ఆ రూమ్ మొత్తం మీకు చాలా పాజిటివ్ అనిపిస్తుందంట. ఇంకొకటి మీకు ఏమైనా నెగిటివ్ అనిపిస్తే మీ ఇంట్లో పాజిటివ్గా అయిపోతుందంట. అంటే పాజిటివ్ కలర్లాగా వస్తాయంట, నెగిటివ్ ఏమి అనిపించదంట. ఇలాంటివి ప్రతి ఒక్కటి పూజ గురించి మా సిస్టరేనండి నాకు చెప్పేది, చాలా చెప్తుందనమాట. తనకి పూజలన్నా ఇలాంటి ఫార్మాలిటీస్ అన్నా బాగా పాటిస్తుంది. నెక్స్ట్ అయితే మాత్రం మా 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 గీతకైతే పేర్లు పడితే నేను చూశాను, కానీ నాకు చాలా నెత్తి మొత్తం దురదలా అనిపించింది అనమాట. మా గీత ఏమైనా మొత్తం ఎక్కాయేమో అనిపించింది, కానీ ఏమీ లేవని చెప్తుంది మా సిస్టర్ అయితే. మొత్తం అంతా చూసింది.
ఇంకా చాలా టైం ఇలాగే టైం అయిపోయిందండి. ఎలా టైం అయిపోయిందో కూడా తెలియదు. రేపటి నుంచి మా అమ్మతో అండ్ మా సిస్టర్తో వ్లాగ్స్ వస్తాయి. ఇంకా రేపటి నుంచి ఇంకా మంచిగా వ్లాగ్ షూట్ చేయాలనుకున్నాను. అంటే మా చెప్పాను అనమాట, నేను మీరు ఏదైనా చేస్తున్నప్పుడు నాకు చెప్పండి, నేను షూట్ చేసుకోవాలి అనేసి. వాళ్ళు ఎలా ఉంటారంటే నాకు సర్ప్రైజింగ్గా తెచ్చి ఇవ్వాలి, నేను తినాలి అనుకుంటారనమాట. నేను అక్కడ కొద్దిగా వర్క్ ఎక్కువ చేస్తాననేసి వాళ్ళ ఫీలింగు. నా ఫీలింగ్ ఏంటంటే వాళ్ళు నాకంటే త్రిబుల్ ఇక్కడ వర్క్ చేస్తారనేసి నా ఫీలింగ్ అనమాట. ఇంకా తర్వాత అయితే మాత్రం ఇక్కడైతే మేము పాత బస్ స్టాండ్కి వచ్చానండి. పాత బస్ స్టాండ్కి ఈ జాలి కోసం వచ్చామన్నమాట. ఎంత టైం పట్టిందంటే ఈ జాలి దగ్గర చాలా టైం పట్టిందండి. ఇక్కడే నేను ప్రతి ఒక్కటి తీసుకెళ్తాను. స్టీల్ సామాన్లలో ఏమైతే కావాలో అవన్నీ తీసుకెళ్తాను అనమాట. తీసుకెళ్తాను. ఇప్పుడు లాస్ట్ టైం అయితే నేను క్యారెట్స్ తీసుకున్నానండి. ఆ క్యారెట్స్కి అవి లేవన్నమాట, హోల్డర్స్ పోయాయి. ఆ క్యారెట్వి హోల్డర్ పోయింది. అవి ఏమైనా ఉంటే ఇవ్వండి, నేను ఇక్కడే గ్యారంటీ బేస్ మీద తీసుకున్నాను. వన్ క్యారెట్ నేను సిక్స్ హండ్రెడ్కి తీసుకున్నానండి. అది ఏమైనా ఒక్క హోల్డర్ ఉంటే ఇవ్వండి అనేసి చాలాసేపు గొడవ అనమాట అదే ఇక్కడ. ఇంకా తర్వాత అయితే మాత్రం ఆ జాలి అయితే తీసుకున్నానులేండి. వన్ ఎయిటీ రూపీస్కి ఇచ్చారు. అదైతే మీకు వర్తా కాదనేది కమెంట్ చేయండి. నేనైతే వాళ్ళైతే టూ ఫిఫ్టీకి పడింటే నేను బార్బిన్ చేయాలి కదండి, బార్బిన్ చేసి చేసి వన్ ఎయిటీకి అయితే తీసుకున్నాను అనమాట అది ఫైనల్గా అయితే. నెక్స్ట్ అయితే మాత్రం మళ్ళీ లేడీస్ కార్నర్కి అయితే వచ్చామండి. నేను మా సిస్టర్ అయితే వచ్చాను. ఇక్కడైతే మాత్రం మా గీతకి కొద్దిగా హెయిర్ అంటే హెయిర్కి సంబంధించినవి అవి చూసామన్నమాట. చూసి ఇంకా బ్యాంగిల్స్ కూడా కొన్ని తీసుకొని మళ్ళీ డీమార్ట్కి అయితే వచ్చేసానండి. మోస్ట్ ఆఫ్ the నేను ఇక్కడే తీసుకెళ్తాను. అంటే కొన్ని దొరకవు కదా, అంటే నాకు కొన్ని అక్కడ అవైలబుల్గా ఉండవండి. అంటే ఎలాంటివి అంటే ఇలా ఉలవలు ఇలాంటివన్నీ ఉండవన్నమాట. నేను ఇలాంటివి ఇక్కడే తీసుకెళ్తాను. ఉలవలైనా సామలైనా అండుకొర్రలైనా అలాంటివన్నీ ఇక్కడే తీసుకెళ్తాను. ఏవైనా వెహికల్ వచ్చినప్పుడు ఇచ్చి పంపిస్తారనమాట నాకైతే. తర్వాత అయితే రాగులు కూడా తీసుకున్నాను, కానీ రాగులు చాలా వెయిట్ ఉంటాయి అనేసి మళ్ళీ మా సిస్టర్ అనేసరికి తీసి పెట్టాను అనమాట. మా ఉదయ్ అయితే ఇష్టం వచ్చినట్టు ఆడుకున్నాడండి ఈ డిమార్ట్లో. అయితే మా ఉదయ్ ఎంతలా ఆడుకున్నాడంటే చూసాడు కదా, వాటిల్లో తెచ్చి వీటిల్లోకి వేయడం, వీటిలో తెచ్చి వాటిల్లోకి వేయడం, ఎంతలా ఆడుకున్నాడంటే వాడిని కంట్రోల్ చేయడం మా వల్ల అవ్వడం లేదు అసలు. తర్వాత అయితే మాత్రం ఇక్కడ కూడా డిమార్ట్లో కూడా ఈ క్యారెట్స్ అయితే చూస్తున్నానండి. గీత ఈ ఈ డబల్ క్యారెట్ది హోల్డర్ అయితే తీసేసింది అనమాట. ఎలా పడేసుకొని వచ్చిందో, స్కూల్లో పడేసుకొని వచ్చిందండి. అందుకు దానికోసం అలా వెతుకుతూ ఉన్నాను. ఇక్కడ నాకు ఎంత బాగా నచ్చుతాయంటే డిమార్ట్లో ప్లేట్స్ అయినా చిన్న చిన్న టీ కప్స్ అయినా చాలా బాగా నచ్చుతాయి. కానీ నేను కనిపించినవన్నీ ఏమీ తీసుకోలేండి. ఎంతలా షాపింగ్ చేసినా నా షాపింగ్ ఫైవ్ హండ్రెడ్కి అంతా మించదనమాట. ఎందుకనంటే ఏమి తీసుకున్నా నేను ఫస్ట్ మా ఇల్లు గురించి ఆలోచించాలండి. తీసుకున్నంత మాత్రాన పెట్టుకోవడానికి వీలు ఉండాలి కదండి. చాలా చిన్నగా ఉంటుంది. అందుకు నేను చూసి నాకు ఖచ్చితంగా ఇది కావాలి, ఇది ఉంటేనే నాకు పని అవుతుంది అనుకున్న వస్తువులు మాత్రమే కొనుక్కుంటానండి. ఇంకా ఇక్కడ డిమార్ట్లో మొత్తం ఇవి చూసి కొద్దిగా బాధ అనిపించింది. అంటే మొత్తం షాపింగ్ చేసి ఉంటారు, అవి బిల్లు ఏమి వేయించుకోకుండా మొత్తం ట్రేస్ ట్రేస్ అక్కడే వదిలేసి ఉంటారండి. అలా నేను ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ బండ్లైనా చూసింటాను అనమాట. అంత షాపింగ్ చేసి అలా ఎలా వదిలేసిపోతారో నాకు అస్సలు అర్థం కాదు. అవి మొత్తం వీళ్ళు సర్దడానికి ఎంత టైం పడుతుంది అనిపిస్తుంది.
ఇంకా తర్వాత అయితే మాత్రం ఇక్కడ స్టీల్ సామాన్ల దగ్గర ఇదైతే ఒకటి బౌల్ తీసుకోవాలనేసి చాలా చూశానండి. కానీ ఇంకా దాని కాస్ట్ ఎక్కువ అనిపించింది, అందులోనే ఇంకా అది కాదులే అనేసి ఇంక వదిలేసాను అనమాట. ఇక్కడ నేను ఏమీ తీసుకోలేదు. కొద్దిగా అంటే కొన్ని నాకు ఒక టూ ప్లేట్స్ ఏమో అవసరం ఉన్నాయండి, వాటి కోసం అయితే నేను ఇక్కడ బుడుకుతున్నాను. ఇంకా ఈ రోజుటి వీడియో మీకు ఎలా అనిపించిందో కంపల్సరీ కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇప్పటి నుంచి వ్లాగ్స్ ఇంకా ఇంకా బాగుంటాయి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంత దాకా చూసిన మీ అందరికీ thank you so much.